భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడ్ మండలం సారపాకలో రైతు వేదిక ఓపెనింగ్ చేయడానికి వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, ప్రభుత్వ విప్ పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే రేగా కాంతారావు వచ్చి ఓపెనింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కామిరెడ్డి శ్రీలత గారు, బూర్గంపాడ్ టీఆర్ఎస్ మండల అధ్యక్షులు గోపిరెడ్డి రమణారెడ్డి గారు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ జలగం జగదీష్ గారు, పీఎస్సీఏ చైర్మన్ బిక్కసాని శ్రీనివాస్ గారు, సారపాక గ్రామ పంచాయతీ సెక్రటరీ కుంచపు కృష్ణ గారు మరియు చుట్టుప్రక్కల 9 గ్రామాల సర్పంచులు మరియు టీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచులు మన క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి 7 సర్పంచులు కూడా వచ్చి కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు
తెల్లకోట రామారావు ఉన్నారా? రామారావు సర్పంచ్ వంశీ రండి, కొట్టరండి. సర్పంచ్ గారు కొట్టుకోండి. కొట్టుకో. జడ్పీటీసీ గారు,
సభ్యులు వేరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు,
సర్పంచ్ గారు మీరు కొబ్బరికాయ కొట్టండి. అయ్యగారు, అయ్యగారు, ఓ అయ్యగారు, ఆగు కొద్దిగా, ఆగు.
వరంగల్ రూరల్ జిల్లా నల్లబెల్లి మండలం మేడపల్లి గ్రామ పంచాయతీలో నర్సంపేట